Hello అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel Nenu na illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైంది కదండి. ఈరోజు అయితే నేను ఒక రెండు మంచి డిఐవైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెండు కూడా మన సబ్స్క్రైబర్స్కి ఇద్దాం అనుకుంటున్నాను. అవి ఎలా ఇస్తాను ఏంటి అనేసి వీడియో చూస్తూనే ఉండండి. వీడియో మధ్యలో చెప్తూ ఉంటాను అనమాట. నాకు ఎప్పటి నుంచో కూడా మీకు ఏదో ఒకటి ఇవ్వాలని ఉంది. అందుకని చెప్పి ఏదో ఒకటి ఇవ్వడం కంటే నా చేతితో నేను చేశాను అనుకోండి, మీరు కూడా అది చూసినప్పుడల్లా నేను ఇచ్చాననేసి ఒక హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి నేనే చేద్దామని నేను చేసి మీకు ఇద్దామని అనుకున్నాను అనమాట. అందుకని ఇలా చేసి మీకు ఇస్తున్నాను. వీడియో మొత్తం చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఎప్పుడు ఎలా నన్ను సపోర్ట్ చేస్తున్నారో అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. నా వీడియోస్ మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసండి, నేనేంటంటే ఏది కూడా వేస్ట్ చేయను, ప్రతిదీ రీయూజ్ చేస్తుంటాను. అలాగే ఈ మధ్య నాన్ స్టిక్ అయితే వాడడం మానేశానండి నేను. అవి నాన్ స్టిక్ తవాలైతే రెండు వాడే మానేసి ఐరన్ అయితే తీసుకున్నాను. దోశ పైన ఒకటి, చపాతీది ఒకటి, రెండు కూడా రెండింటికి ఐరన్ తీసుకున్నాను అనమాట. ఇవైతే పైన పెట్టేశాను. ఎప్పుడైనా దీన్ని ఏదో ఒకటి రీయూజ్ చేద్దాం, కిచెన్ డెకర్ కానీ ఏదైనా చేద్దామని పైన పెట్టేశాను. ఈరోజైతే ఈ రెండింటిని యూజ్ చేసి ఒక మంచి కిచెన్ డెకర్ అయితే చేస్తానండి. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కటి బాగా ట్రెండ్ అవుతాయి కదండి. అప్పుడైతే ఒక ఐదేళ్ల క్రితం, ఒక పదేళ్ల క్రితం అయితే తెగ నాన్ స్టిక్ ప్యాన్లు, నాన్ స్టిక్ కడాయిలు, నాన్ స్టిక్ అంతా ట్రెండ్ తెగ. ప్రతి ఒక్కరు కూడా నాన్ స్టిక్ వైపు ఎక్కువగా తెలియక నాన్ స్టిక్ ప్రతిదానికి నాన్ స్టిక్ యూజ్ చేసాను. తర్వాత తర్వాత అందరికీ కూడా అవేర్నెస్ వచ్చి ఇప్పుడైతే నాన్ స్టిక్ వాడడం అయితే బాగా తగ్గించేసాం కదండి. నేనైతే మాత్రం ఇంట్లో ఉన్న నాన్ స్టిక్ అన్నీ కూడా తీసేసాను. మన నాన్ స్టిక్ ఏంటంటే ఒక టెఫ్లాన్ కోట్ అనమాట. ఒక అది కెమికల్స్తో తయారు చేస్తారనమాట. ఈ కెమికల్స్తో తయారు చేయడం వల్ల అవి ఏంటంటే మనం వంట చేస్తున్నప్పుడు ఆ హీట్కి అది ఎలాగ కొంచెం కొంచెంగా అది పోయి మన ఫుడ్లో కలిసిపోతుంది. అది చాలా మనకి హార్మ్ఫుల్, మన హెల్త్ అయితే చాలా పాడైపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. నా దగ్గర ఉన్న నాన్ స్టిక్ అన్నీ కూడా ఏదో ఒకటి రీయూజ్ చేసేసానండి. ఈ రెండు మాత్రమే ఉన్నాయి. ఈ రెండింటిని కూడా ఏదో ఒకటి చేద్దాము ఇలా డిఐవై ఏదనేసి ఈ రెండు ఉంచాను. ఏంటంటే వాడినవన్నీ కూడా పైన పెట్టేస్తాను కదండి. నేను ముందు వీడియోస్లో కూడా చాలా చెప్పాను. మనకి ఏంటంటే ఏవైతే అవసరం లేవో అవన్నీ కూడా కింద ఉంచకుండా ఏ అవసరమైన మాత్రమే కింద ఉంచుకోండి, మిగతావన్నీ కూడా పైన పెట్టేసుకోండి అని చెప్పాను కదా. నేను కూడా అలాగే ఏవైతే వాడతానో అవన్నీ కూడా కింద ఉంచుకొని వాడినవన్నీ పైన పెట్టేస్తాను అనమాట. మొన్న ఒకసారి పైన అంతా క్లీన్ చేసినప్పుడు కనిపించాయి. అయ్యో ఇవి చేయడం మానేశాను కదా, ఇవి ఈసారి చేసి మన వాళ్ళకైతే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇద్దామని చెప్పేసి అప్పుడు అనుకున్నాను. మీకు కూడా నాలాగా ఇలా రీయూజ్ చేయడం ఇవన్నీ కూడా క్రాఫ్ట్స్ డిఐవైస్ ఇంట్రెస్ట్ అండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే నేను ఈ నాన్ స్టిక్ ప్యాన్కి మొత్తం యాక్రిలిక్ పెయింట్స్ ఉంటాయి కదండి, ఫెవికర్లీ, అవైతే మొత్తం రెడ్ కలర్తో నేను వేసేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే ఎయిట్ డే క్లే అనమాట. మౌల్డిట్ అని కూడా అంటారు, ఫెవికర్లీ ఇదే చాలా బాగుంటుందండి. ఇదైతే నేను లాస్ట్ టైం అప్పుడు వన్ ఇయర్ అయింది అనమాట తెప్పించి. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి. ఏవైనా నార్మల్ చిన్న చిన్న స్టేషనరీ షాప్లో అయితే దొరకదండి. ఏదైనా పెద్ద స్టేషనరీ అయితే దొరుకుతుంది, చిన్న చిన్న వాటిల్లో దొరకదు. ఆన్లైన్లో అయితే మీకు ఎవరికైనా చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో దొరుకుతుంది, ఒకసారి చూడండి. ఈ రెండు కూడా మనం వైట్ కలరు అలాగే గ్రే కలర్ రెండు ఉంటాయి అనమాట. రెండు కలిపి మిక్స్ చేస్తే అది మంచిగా తయారవుతుంది. మనకి మనకి ఎంసీలు ఉంటుంది, మీకు ఐడియా ఉంది కదా. ఎంసీలు ఎలా అయితే మనం రెండు మిక్స్ చేస్తే మంచి బాండ్ అవుతుంది, ఇది కూడా అలాగే అనమాట. చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలైనా కూడా అది పాడయ్యే ఛాన్స్ ఉండదు. మనం ఎలా చేస్తే అలాగా చక్కగా ఏ షేప్ని ఇస్తే ఆ షేప్ చేసుకోవచ్చు. నేను వీటితో చాలా డిఐవైస్ చేశాను అప్పట్లో అయితే. ప్యాన్ పైన నేను ఏదైతే చేయాలనుకుంటున్నా అది కొంచెం వైట్ పెన్సిల్తో ముందుగా డ్రా చేసుకున్నాను అండి. లేదంటే మనకు అంత కరెక్ట్గా రాదు కదా. పెన్సిల్తో డ్రా చేసుకుని మా ఫెవికాల్తో ఫెవికాల్ పెట్టి అంటిస్తే మనకి ఇది ఇంకా ఉండిపోతుంది అనమాట ఈ క్లే అనేది. ఇలా కొంచెం పౌడర్ వేసుకొని ఇలా రోల్ చేసుకుంటే కింద అంటుకోకుండా చక్కగా మనకి రోల్ అయిపోతుంది అనమాట. ఇలా మనకి కావాల్సిన సైజులో ఇలా చేసుకుని మనం ఏ షేప్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ షేప్ గమ్ ముందు ఇలా డ్రా చేసుకుంటే గమ్ పైన ఇలా స్టిక్ చేసుకోవడం అనమాట. నీట్గా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత చాలా స్ట్రాంగ్ అయిపోతుందండి, అస్సలు ఇంకా పాడవనే ఛాన్సే ఉండదనమాట. యాక్చువల్గా ఈ వీడియో అయితే సాటర్డే పోస్ట్ చేయాలండి. నేను సాటర్డే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే మా పాప బర్త్డే అయిందనమాట. మా అన్నయ్య వాళ్ళు, మా పిల్లలు అందరూ వచ్చారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత మాకేంటంటే ఇక్కడ చెన్నైకి దగ్గర కొంచెం అలా అన్నీ చూసుకొని వచ్చి వాటర్ ఫాల్స్ అవన్నీ చెన్నైలో చూడాల్సినవి కొన్ని అన్నీ చూసుకొని వచ్చేసరికి ఇంకా టూ డేస్ అయింది. ఇంకా తర్వాత ఇంకా అవ్వలేదు చేయడానికి, ఇంకా అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే లేట్ అయింది. మనం ఖాళీగా ఉన్న టైంలో మనకి ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది అది కొంచెం చేసుకుంటూ ఉండాలండి. చేసుకున్నప్పుడే మన మైండ్ అనేది మళ్ళీ యాక్టివేట్ అవుతుంది అనమాట. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ మొబైల్తో ఒక మనమే ఒక దానికి ఫుల్గా బానిసలం అయిపోయినట్టు అయిపోతుంది కదా. అలా కాకుండా మనం దాని బారిలోంచి దాని ఊబిలోంచి బయటికి రావాలండి. నేను కూడా చాలా అలవాటు అయిపోయింది నాకు కూడా. నేను లాస్ట్ టైం కూడా మీకు ఒక వీడియోలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. మన మొబైల్కి ఎంత ఎడిక్ట్ అయిపోయామో, దానివల్ల మనం ఎంత లాస్ అవుతున్నామో అనేసి అన్నీ కూడా ఆ వీడియోలో చెప్పాను. ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి. ప్రస్తుతం మనకున్న ఎనర్జీ అంతంత మాత్రం. మనం తినే ఫుడ్ వల్ల, ఈ పొల్యూషన్ వల్ల, మనం వాడే గ్యాడ్జెట్స్ వల్ల, వీటన్నింటి వల్ల కూడా మన ఎనర్జీ చాలా తక్కువ. చిన్న పని చేసినా కూడా అలసిపోతుంటాం. అలాంటిది ఆ మొబైల్కి ఎక్కువగా ఎడిక్ట్ అయిపోవడం వల్ల మనకున్న ఎంతో కొంత ఎనర్జీని కూడా ఆ మొబైల్ వాడడాన్ని, ఆ మొబైల్ చూడడాన్ని, ఆ ఎనర్జీని అక్కడే మనం ఇచ్చేస్తుంటే ఇంకో పని చేసేటప్పటికి మనకు అలసట వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఎందుకు ఏ పని చేయకపోయినా ఎందుకు అలసట వస్తుందంటే మనకున్న కొద్దో గొప్ప ఎనర్జీని దానిపైన ఎక్కువగా కేటాయిస్తున్నాం మనం, ఆ మొబైల్ చూడడానికి ఎక్కువగా కేటాయిస్తున్నాం. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మన స్క్రీన్ టైం అనేది త్రీ అవర్స్కి మించి దాటకూడదంటండి. మీరు ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోండి మీ స్క్రీన్ టైం ఎంత ఉందనేసి.
మన మొబైల్ని రోజులో ఒక త్రీ అవర్స్ చూస్తే నో ప్రాబ్లం అంట, మనకి ఎలాంటి దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు. త్రీ అవర్స్ కన్నా ఎక్కువ మనం మొబైల్తో స్పెండ్ చేస్తున్నాము అంటే మనం మొబైల్కి బాగా ఎడిక్ట్ అయిపోయామని అర్థం అండి. దానివల్ల మనము చాలా లాస్ అయిపోతాం. మన ఎనర్జీ అంతా కూడా మొబైల్ పైన పెడుతున్నాము, మనకుండే కొద్ది గొప్ప ఎనర్జీని కూడా. మొబైల్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంకా తప్పదండి. నేను ఉన్నాను కదా, నేను ఆల్మోస్ట్ వీడియో తీయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, వీడియో ఎడిటింగ్ చేయడానికి అన్నింటికి కూడా నేను మొబైల్లోనే ఎక్కువ గడుపుతాను. ఇంకా నాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే నేను అందులో వర్క్ చేస్తున్నాను కాబట్టి మనకు పర్లేదు. అనవసరంగా గంటల గంటల తరబడి కూర్చొని దానిపైన ఇంకా టైం స్పెండ్ చేస్తూ ఉంటే మనకి ఎటువంటి యూజ్ లేదండి. యూజ్ లేని దాని గురించి మన హెల్త్ ఎందుకు పాడు చేసుకోవాలి, మన ఎనర్జీని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి. మొబైల్ ఎక్కువగా వాడడం వల్ల మన టైం వేస్ట్ అవుతుందని తెలుసు, మన హెల్త్ పాడవుతుందని తెలుసు, మన మైండ్ అనేది డమ్మీ అయిపోతుందని కూడా తెలుసు, అన్నీ మనకు తెలుసు. అన్నీ తెలిసినా కూడా మనం అదే పని చేస్తుంటాం కదా. ఏమంటారు, నేను చెప్పింది నిజమే కదా. ఈ కిచెన్ డెకర్ అయితే రెడీ అయిపోతుంది, ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది. నేనైతే మొత్తం ఈ క్లేతో నేను ఎలా అయితే డ్రా చేసుకున్నానో అలా పెట్టుకున్నాను. మధ్య మధ్యలో మిర్రర్స్ అయితే పెట్టుకున్నాను అండి. లుక్ చాలా బాగుంటుంది. మీకు వీడియోలో అంత మిర్రర్స్ అవి కూడా లుక్ తెలియట్లేదు కానీ బయట అయితే బాగా తెలుస్తుందండి. ఇంకా ఇదంతా పెట్టుకున్నాను కదా, కొంచెం ఆరనివ్వాలి. ఆరిన తర్వాత పెయింట్ వేస్తే చాలా బాగుంటుంది. ఈలోగా మా వదినైతే గోరింటాకు పంపించింది, ఇంకా గోరింట పెట్టుకున్నాను. మీలో ఎంతమందికి గోరింట ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా కోన్ కన్నా గోరింట అందమే అందం కదండి. ఇంకా ముందు రోజు గోరింట పెట్టుకోవడం, ఇంకా అది ఆరే ఇంకా వరకు మరి ఇంకేం చేయలేను కదా అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే అయితే నేను దీనికి పెయింట్ అయితే చేశానండి. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇంకా నిన్నైతే ఇది చేతి గోరింట పెట్టుకోవడం వల్ల ఇది కంప్లీట్ చేయలేకపోయాను. ఈరోజు మార్నింగ్ లేచి దీని అంతటికి కూడా పెయింట్ అయితే చేస్తున్నానండి. నాకైతే ఇలాంటివి ఏవైనా చిన్న చిన్నవి చేశాను అనుకోండి, నా మూడ్ అంతా కూడా రిఫ్రెష్ అయిపోతుంది, చాలా యాక్టివ్ అయిపోతుంది అనమాట. డల్గా ఉన్నా కూడా చాలా యాక్టివ్ అయిపోతుంది. మీకు ఎలాంటి పనులు చేస్తే యాక్టివ్ అవుతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనందరం కూడా ఏదో ఒక టైంలో అయితే లో అయిపోతుంటాం కదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కారణం ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే కారణం లేకుండా కూడా మన మూడ్ కొంచెం లో అవుతుంది, కొంచెం డల్ అవుతుంటాం, ఎందుకో తెలీదు. అలాంటప్పుడు ఏంటంటే మనకి నచ్చిన పని చేసి ఆ మూడ్ నుంచి మనం బయటికి రావాలన్నమాట. మనం ఇంకా అదే అలాగా అదే మూడ్ని క్యారీ చేసుకోకుండా ఉండకూడదండి. వెంటనే మనం ఫటాఫట్ మన మూడ్ బాగాలేదని కాసేపు ఎవరికైనా కూడా వెంటనే వచ్చేలాం, కానీ మనల్ని మనమే మళ్ళీ మోటివేట్ చేసుకుని ఏదో ఒకటి అనమాట మనకు నచ్చిన పని మనం చేసుకుంటుండాలి. కొంతమందికి మ్యూజిక్ వింటే మంచిగా రిఫ్రెష్ అవుతారు, కొంతమంది డ్యాన్స్ చేయడం వల్ల, కొంతమంది స్టోరీస్ వినడం వల్ల, కొంతమంది చదవడం వల్ల, కొంతమంది ఏంటంటే ఏవో ఒకటి మోటివేషనల్వి వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల వాళ్ళు మంచి యాక్టివేట్ అయిపోతారనమాట. మీకేంటంటే మనకి మీ మూడ్కి మీ మనసుకి ఏదైతే నచ్చుతుందో అది వెంటనే చేసేయండి మూడ్ బాగాలేనప్పుడు. ఇంకా ఈ డిఐవై అయితే రెడీ అయిపోయిందండి. Good food is good mood అంతే కదండి. మనం మంచిగా ఫుడ్ తిన్నాం అనుకోండి, మన మూడ్ కూడా చాలా బాగుంటుంది కదా. ఈ కొటేషన్ అయితే మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, కిచెన్కి మంచి లుక్ వస్తుందన్నమాట. ఇది మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పే విషయాలు కూడా మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చేస్తారని నాకు తెలుసు. నిజంగా నేను చెప్పే విషయాలు మీరు మోటివేట్ అవుతున్నారో లేదో తెలియదు కానివ్వండి, మీరు పెట్టే కామెంట్కి అయితే మాత్రం నేను చాలా మోటివేట్ అవుతున్నాను. ఇంకా మంచి మంచి మా వీడియోస్ చేద్దాము, ఇంకా ఎలాంటి వీడియోస్ పెడితే మన సబ్స్క్రైబర్స్ యూజ్ అవుతాయని నేను అలా ఆలోచిస్తూనే ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇంకా రెండోది ఉంది కదండి మనకి నా ప్యాన్ అనేది, దీన్ని కూడా నేను కొంచెం అది రెడ్ కలర్తో పెయింట్ చేశాను కదా, ఇది కొంచెం పింక్ షేడ్ వచ్చిందనమాట. పింక్ కలర్తో పెయింట్ వేసి మనం ఏదైనా కొంచెం సర్కిల్గా రావాలి అంటే చూసారు కదా, ఏదో ఒక మూత మనం అలా పెట్టుకున్నాం అనుకోండి, సర్కిల్గా మనం డ్రా చేసుకోవచ్చు. నేను ఇంకా ఇలా వార్లీ థీమ్ అయితే దీనిపైన డ్రా చేసుకుంటున్నాను. అంటే ఒక ట్రెడిషనల్ లుక్ వచ్చే థీమ్ బేస్ చేసుకొని ఈ డెకర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి. ఈ కిచెన్ డెకర్స్ కనుక మీకు కావాలి అంటే ఫస్ట్ మీరు చేయాల్సింది లైక్ చేయాలండి. మీరు చేసే లైక్ అనేది మీరు ఎన్నో లైక్ చేశారు అనేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ మీ పేరు కూడా దాంట్లో మెన్షన్ చేశారంటే ఎవరికో ఒకరికి ఇద్దరికైతే నేను సెలెక్ట్ చేసి ఇస్తాను. తప్పకుండా మర్చిపోకుండా లైక్ ఇంపార్టెంట్ అని మీరు ఇచ్చే లైక్ ఎన్నో నెంబర్ అనేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ పేరు కూడా మెన్షన్ చేయండి. నేను ఇంతకుముందు చెప్పాను కదండి, mobile screen time three hours ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. మొబైల్ వాడడం వల్ల కూడా మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఎన్ని ఎన్ని రకాలుగా అప్పట్లో అంటే ఏదైనా నేర్చుకోవాలి అంటే ఎక్కడికో వెళ్ళాలి, ఒక ట్యూషన్ సెంటర్లకో, లేకపోతే ఎవరినైనా ఏదైనా ఒక రెసిపీ అయినా కూడా ఎవరైనా బాగా చేశారనుకోండి, అబ్బా వాళ్ళు ఎలా చేశారు ఎలా చేశారు అనుకుంటాం. వాళ్ళు ఎలా చేశారో కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అదే కాదు, ప్రతి ఒక్కటి కూడా స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకున్న ఏదైనా కూడా అండి, మొబైల్ వల్ల ఎంత యూజ్ ఉందంటే ప్రతి ఒక్కటి మన చేతిలోనే మనం అన్నీ నేర్చుకోవచ్చు. మనం దానిని మంచిగా యూజ్ చేసుకుంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మొబైల్ వాడకం మంచిది కాదు అని ఎందుకు అంటున్నా అంటే మనకి అవసరానికి మించి వాడుతున్నాం కనుక మంచిది కాదు. మనకి ఎంతైతే అవసరమో అంత వాడితే దానివల్ల చాలా ఉపయోగాలన్నీ మనం ఎంత నేర్చుకోవచ్చు అంటే అందులో ప్రతిదీ కూడా మన మన ఇల్లు కదలకుండా ప్రతిదీ నేర్చుకోవచ్చు. ఏది నేర్చుకోవాలనుకున్నా ఇన్నాళ్ళు ఏదైనా నేర్చుకోవాలంటే ఎక్కడెక్కడికో ట్యూషన్ సెంటర్కి వెళ్ళాలి. పల్లెటూరులో ఉండే వాళ్ళైతే ఎంత ఇబ్బంది పడేవారు ఏదైనా నేర్చుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా. మన మైండ్ రిలాక్స్ అవ్వడానికి, మనం రిఫ్రెష్ అవ్వడానికి ఒక టూ అవర్స్ మొత్తం చూసుకున్నా కూడా ఇంకొక వన్ అవర్ ఉందండి మనం ఏదైనా నేర్చుకోవడానికి కానీ ఏదైనా తెలుసుకోవడానికి కానీ. చక్కగా ఆ వన్ అవర్లోనే మనం మంచిగా ఏవైనా నేర్చుకోవచ్చు. కొత్త కొత్త నేర్చుకుంటుండండి, కొత్త కొత్త తెలుసుకుంటుండండి. మనకి చాలా బా మన ఆటోమేటిక్గా మన మైండ్ రిఫ్రెష్ అవుతుంది అనమాట. ఏదో ఒకటి కొత్తగా నేర్చుకున్నా కొత్తగా చేసినా కూడా మనం మనకే తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట. అవి చూసినప్పుడు కానీ ఈరోజు నేను ఇది నేర్చుకున్నాను, ఇది చేసి ఇది చేశాను అనేసి ఒక తెలియని సాటిస్ఫాక్షన్ అనమాట. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలనండి. ఎందుకంటే మనం ఆటోమేటిక్గా ఒక మనం ఆ మొబైల్లోకి మొబైల్ అనే ఒక ఊబిలోకి పడిపోతున్నాము. దాంట్లో నుంచి బయటికి రావాలంటే ఇప్పటి నుంచి మనం అలవాటు చేసుకుంటుండాలి. కొంతలో కొంత టైం అనేది మనతో మనం గడపడం, ఇలాంటివి ఏవైనా యాక్టివిటీస్ అంటే ఇదనే కాదు, మీకు ఇంట్రెస్ట్ అయినవి చక్కగా ప్రశాంతంగా మా మ్యూజిక్ వినండి, లేదు అంటే ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేసుకోవడం కానీ చదువుకోవడం కానీ మీకు నచ్చిన పని మీరు చేసుకుంటుండండి. మీకు నేను చెప్తూ నేను కూడా ఫాలో అవుతున్నాను ఈ మొబైల్ అలవాటు నుంచి తప్పించుకోవడానికి. ఇదైతే అలవాటు అయిపోయింది మనకి, బాగాను వ్యసనం అయిపోయింది అనుకోవచ్చు. మనం కొంచెం కొంచెంగా మనం రాకపోతే అది ఇంకా మనకి ఊబిలోకి లాగేస్తుంది అనమాట. అందుకని మనం ఇప్పటి నుంచే జాగ్రత్త పడదాం.
కొంతమంది లైఫ్లో అనుకుంటారండి, అంటే ఎవరైనా వాళ్ళని ఎగతాళి చేసినా లేకపోతే వాళ్ళ దగ్గర ఏదైనా లేకపోయినా ఏదైనా లేదైనా ఏదో ఒక సిచ్యువేషన్లో ఏంటంటే నాకు కూడా టైం వస్తుంది, నాకు కూడా ఆ రోజు వస్తుంది చూడండి అని అంటుంటారు. అలా నాకు కూడా టైం వస్తుంది, నాకు కూడా ఏదో ఒక రోజు నేను కూడా సక్సెస్ అవుతాను అని చూడండి అనేదానికంటే మనం ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా ఆ ఆ టైం రావడం కోసం ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా మన పనులు మనం చేసుకుంటూ పోయామనుకోండి, ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు సక్సెస్ మన మనం దానికోసం ఎదురు చూడవసరం లేదు, అదే మన కోసం వస్తుందన్నమాట, కొంచెం లేట్ అయినా కూడా. మన సెకండ్ డెకర్ కూడా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందండి? నాకైతే చాలా బాగా కనిపిస్తుంది, ఎందుకంటే మిర్రర్ షైనింగ్ అన్ని కూడా మీకు వీడియోలో అంత నీట్గా కనిపించట్లేదు అనుకుంటాను. ఈ రెండింటిలో ఏది బాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ టైం ఇంకా ఎవరికైనా ఇద్దాం. ఈసారికి అయితే ఈ రెండు డిఐవైస్ అయితే ఇస్తాను.
నేను చేసిన ఈ కిచెన్ డెకర్స్ కనుక మీకు కావాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎన్నో నెంబర్ అనేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మీ పేరు కూడా మెన్షన్ చేయండి. నేను ఎవరో తెలియకుండా నన్ను సపోర్ట్ చేసి నాకు ఒక సొంత ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తున్న మీకు ఏదో ఒక చిన్న నా తరపు నుంచి గిఫ్ట్ ఇద్దామని ఇలా ప్లాన్ చేశానండి. ఇంకా ముందు ముందు ఇలా సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి మంచి గివ్ అవేస్ అయితే ఇస్తూనే ఉంటాను. అంటే మీరు చేస్తున్నారని ఇవ్వడం కాదు, నాకు ఇవ్వాలనిపించి ఇది ఇస్తున్నాను అనమాట. మీకు తెలుసో తెలీదో, నా ఫస్ట్ సబ్స్క్రైబర్ నేనైతే ఛానల్ పెట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరితో కూడా సబ్స్క్రైబ్ అయితే చేయించుకోలేదు. నా యూట్యూబ్ స్టోరీ అయితే చాలా పెద్దది, అది ఎప్పుడైనా మీకు వీడియో చెప్తానులేండి. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ సబ్స్క్రైబర్ ఎవరో ఇప్పటికీ కూడా నాకు తెలియదు. ఒక్కసారి కావాలంటే స్టార్టింగ్ లో షార్ట్ వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ కోసం కూడా నేను ఒక వీడియో చేశాను అనమాట. నాకేంటంటే ఎవరికైనా నన్ను ఇష్టపడే వాళ్ళకి నాకు ఏదో ఒకటి ఇవ్వాలని నాకు ఇష్టం అనమాట. ఈసారి అయితే ఒక ఇద్దరికి ఈ రెండు డిఐవైస్ ఇద్దాం అనుకుంటున్నాను. ఫ్యూచర్ లో మన ఛానల్ ఇంకా మంచిగా గ్రోత్ అయింది అనుకోండి, ఇంకా మంచి మంచి గివ్ అవేస్ అయితే ప్లాన్ చేద్దాం తప్పకుండా. నేనెవరో తెలియకుండా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నేను ఏదో ఒకటి ఇవ్వాలని ఒక చిన్న మీకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది నా తరపు నుంచి ఇస్తానేసి నేను ఇలా అనుకున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే యూజ్ అవుతాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు కృష్ణ జ్యోతి.